రాజకీయాలకు అతీతంగా మైనారిటీ సంక్షేమానికి ప్రభుత్వ పధకాలు, వాటి అమలులో నిబద్ధత. ఇటీవలి కాలంలో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా మైనారిటీ వర్గాల అభ్యున్నతి కోసం ప్రత్యేకంగా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వాటి అమలుకు విధివిధానాలను రూపొందించింది. మైనారిటీ వర్గాల సామాజిక ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడంపై ప్రత్యేక దృష్టి సారించి ఈ పథకాల రూపకల్పన జరిగింది. మైనారిటీల సంక్షేమం కోసం ప్రధానమంత్రి 15 అంశాల కార్యక్రమం ప్రభుత్వ విధానంలో ప్రధానాంశం. ఈ ప్రభుత్వ పథకాల అమలు ద్వారా మైనారిటీలకు సమానమైన వాటాను నిర్ధారించడం, విద్యా అవకాశాలను మెరుగుపరచడం, జీవన పరిస్థితులను మెరుగుపరచడం మరియు ఆర్థిక అవకాశాలను అందించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కార్యక్రమం మైనారిటీ వర్గాల ప్రత్యేక అవసరాలను తీర్చడానికి విస్తృత నిబద్ధతను చాటి చెప్పారు. మైనారిటీ మహిళల్లో నాయకత్వ అభివృద్ధి కోసం నయా రోష్ని పథకం ద్వారా మహిళా సాధికారతపై ప్రభుత్వం దృష్టి సారించింది. నాయకత్వ శిక్షణను అందించడం ద్వారా ఈ పథకం సరైన మార్గంలో ఉపయోగించుకుని మైనారిటీ మహిళలు తమ కుటుంబం మరియు సామాజిక వర్గాల నిర్ణయాత్మక ప్రక్రియలలో చురుకుగా పాల్గొనేలా చేస్తుంది. ఈ మహిళా సాధికారత లింగ సమానత్వాన్ని పెంపొందించడానికి మరియు మైనారిటీ నేపథ్యాల నుండి మహిళలకు ప్రత్యేక స్థానం ఉండేలా చూసుకోవడానికి చాలా కీలకమైనది. సీఖో ఓర్ కమావో, నేర్చుకోండి మరియు సంపాదించండి పథకం ద్వారా మైనారిటీ యువతకు వివిధ నైపుణ్య వృత్తిపరమైన శిక్షణ కల్పించాలనే లక్ష్యంగా ప్రణాళిక చేసుకుంది. వీటి అమలు వలన యువతలో ఉపాధిని పెంచడం మరియు స్వావలంబనను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకాలు సరిగా అమలు జరిగితే మైనారిటీ వర్గాలలో నిరుద్యోగం అనే అతి పెద్ద సవాలును పరిష్కారం కొంతవరకు జరుగుతుందని ఆశిద్దాం. మైనారిటీ వర్గాల ఆర్థిక స్వాతంత్ర్యం కోసం అవసరమైన నైపుణ్యాలను ఈ పథకాలు కొంతవరకు అందిస్తుంది. వ్యాపారం మరియు స్వయం ఉపాధిని ప్రోత్సహిస్తుంది. ఆర్థిక కార్యకలాపాలను మెరుగుపరచడం, మైనారిటీ కమ్యూనిటీల ఆర్థిక స్థితిని మెరుగుపరచడం ద్వారా ఆర్థిక సాధికారత యొక్క విస్తృత లక్ష్యానికి NMDFC, National Minority Development Financial Corporation సంపూర్ణ సహకారం ఇస్తుంది. ఈ సంక్షేమ పథకాలు మైనారిటీ వర్గాల సంక్షేమానికి ప్రభుత్వం యొక్క నిజమైన నిబద్ధతను ప్రతిబింబిస్తాయి. విద్య, నైపుణ్యాభివృద్ధి, ఆర్థిక అవకాశాలు మరియు సాంస్కృతిక పరిరక్షణపై దృష్టి సారించడం ద్వారా ఈ పథకాలు సమ్మిళిత సమాన సమాజాన్ని సృష్టించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. మైనారిటీ సంఘాలు అనుభవించే ప్రత్యక్ష ప్రయోజనాలు ఈ కార్యక్రమాల యొక్క నిజమైన ప్రభావాన్ని చూపుతుంది. అంతిమంగా ఈ సంక్షేమ చర్యలు అమలులో సమాజంలో జరిగే రాజకీయ చర్యలకు ఆపాదించకుండా మనమందరం వీటి గురించి మహిళలు మరియు యువతకు అవగాహన కల్పించాలి. ఈ పథకాల అమలు మరియు కార్యక్రమాల నిర్వహణ గురించి దేశ పౌరులుగా, మైనారిటీ వర్గాలుగా ముందుకు నడుద్దాం.
Subscribe now and press the bell icon.